రోజు న్యాయం గెలిచింది అనే దానికి ఒక ఉదాహరణగా గత ఆరు నెలల నుంచి యూట్యూబ్ ఛానల్లో ట్రూ పాయింట్ అనేటువంటి యూట్యూబ్ ఛానల్లో మా పోలవరం కాన్ఫిడెన్స్ సిటీ నుంచి మా గురించి తప్పుడు వార్తలు రాస్తూ తప్పుడు ప్రచారం చేస్తూ మమ్మల్ని మెయిల్ చేస్తున్నటువంటి పాదం మూర్తి నాయుడు అనేటువంటి వ్యక్తిని ఈరోజు పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది దీనికి సంబంధించి గత ఆరు నెలలుగా ్లాక్ మెయిల్ చేసుకుంటూ అందరిని బెదిరించుకుంటూ అనేక అక్రమాలకి పాల్పడినటువంటి వ్యక్తికి ఈరోజు సరైన గుణపాఠం ప్రభుత్వం వారు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలాగే ఈరోజు పోలవరం కాన్సియన్స్ చూసుకున్నట్లయితే మేము గెలిచిన సంవత్సర కాలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వస్తుండే ప్రజల్లో అలాగే కూటమిని చెడగొట్టే విధంగా అలాగే అధిష్టానంలో మా పేరు మమ్మల్ని చెడ్డ చేసే విధంగా ఇలాంటి వ్యక్తి ఒకడు ఉండి విధంగా చెడు ప్రచారం చేస్తూ అనేకమైనటువంటి చెడు వార్తలు తొమ్మిది వార్తలు వేశాడు నా మీద ఇక్కడి వరకు అతని మీద కఠిన చర్యలు తీసుకోవాలని అనేక సార్లు మా పోలీసు వారికి తెలియచేయడం జరిగింది అనేక తప్పుడు కథనాలు ప్రచురిస్తూ ప్రజల్ని భయభ్రాంతం గురి చేస్తూ అలాగే ప్రజల్ని అయోమయం గురి చేస్తున్నటువంటి వ్యక్తికి ఈరోజు సరైన బుద్ధి వచ్చింది ఖచ్చితంగా ఇలాంటి తప్పు మరి ఎవరైనా చేయడానికి కూడా ఈరోజు తప్పుడు వార్తలు ప్రచురించే వారికి ఇది ఒక చెంపుబెట్టుగా మేము అనుకుంటున్నాం తప్పకుండా ఇలాంటి వారికి ఏది ఊరు పేరు లేనటువంటి పేపర్ తీసుకొని రోజు మమ్మల్ని బ్లాక్ మెయిల్ చేస్తూ మా నాయకుల కార్యకర్తలని అలాగే ఫోటోని ఎవరు ప్రయత్నం చేస్తున్న ఇతనిపై చట్టపరమైన చర్యలు కఠినంగా న్యాయస్థానం తీసుకుంటుందని మేము తప్పకుండా విశ్వసిస్తూ అలాగే రానున్న రోజుల్లో ఎలాంటి తాటాక చప్పులు భయపడే ప్రసక్తి ఉండదు ఖచ్చితంగా మేమైతే నియోజవర్గాన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్తామని అని